జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము అకస్మాత్తుగా, అకస్మాత్తుగా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి హృదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటున్నారు. ప్రతి మీటింగ్లో దేవుడు కృప తోడై ఉండాలని వారి కోసం ప్రార్థించండి. చాలా ప్రాంతంలో చలి ఎక్కువగా ఉండడం వల్ల మరి బలహీన పడుతూ ఉన్నారు. మరి చలి తీవ్రం ఎవరి మీద పని చేయకుండా ఉండాలని వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. అనేక మంది అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. వారందరికీ స్వస్థత రావాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 114వ అధ్యాయం 3వ వచనం. సముద్రం దాన్ని చూచి పారిపోను, యోర్దాను నది వెనక్కి మళ్ళును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ యోర్దాను నది కోసం సముద్రం కోసం చెప్పి ఉంది కదండి. అంటే మన జీవితంలో కూడా ఇలాంటి విషయాలు ఎదురవునప్పుడు మనం ఎలా ఉంటున్నాం? ఉదాహరణకి చూసుకుంటే ఇజ్రాయెల్ ప్రజల్ని మోసే గారు తీసుకొచ్చినప్పుడు మరి వారు కానాన్ దేశానికి వెళ్ళే ప్రాంతంలో మరి వారు మరొక పక్కదారి నుంచి వెళ్తే దగ్గరే, కానీ దేవుడు చెప్పిన మార్గంలోంచి మోసే గారు తీసుకెళ్లారు. ఆ మార్గం నుండి వారు ఐగుప్తు నుంచి విడిపించబడి మరి ఆ మార్గంలోంచి వెళ్తుంటే సముద్రం వీరికి అడ్డొచ్చింది. కాలువలంటే దాటేయచ్చు, ఏయోటి మరి ఓ రాళ్ళు వేసుకొని ఏదో వేసుకుని మొత్తం కాలువ దాటగలరు. కానీ సముద్రం అంటే మామూలండి, దాటడం కష్టమే కదా. ఎదురు చూస్తే సముద్రం, వెనకాల చూస్తే శత్రు సైన్యం ఉంది అక్కడ. మరి జనాంగం తక్కువ, 20 లక్షల కాల బలంగం, అంత జనాంగం. అయితే వీళ్ళందరికీ ఒక్కరే నాయకత్తుడు మోసే గారు. దేవుడు మాట్లాడడం, మోసే చెప్పడం, వాళ్ళందరికీ కదలడం, ఇది జరిగిన విషయం మనందరికీ తెలుసు. చూడండి, వారికి అకస్మాత్తుగా సముద్రం కనిపించినప్పటికీ గంగిర్లెక్కిపోయి బెంబిర్లు అయిపోయారు వాళ్ళు.
ఇదే మాట దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. మీ మాటలు ఎవరు వింటున్నారో నాకు తెలియదు, కానీ మీరు ఇలాంటి గంగిర్లు కానీ అకస్మాత్తుగా మీకు ఎదురైన పరిస్థితులను బట్టి మీరు ఎలాగుంటున్నారు? మీరు విశ్వాసం కలిగి ఊరకనే ఉంటున్నారా, లేకపోతే గలిబిల్లయిపోతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మన జీవితంలో అకస్మాత్తుగా వచ్చినాయి అంటే దేవుడు మనల్ని గొప్ప సాక్షిగా నిలబెడుతున్నాడు, లేదా మన శత్రువులు అంతము చేస్తున్నాడు. మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి కొన్ని కొన్ని మన జీవితంలో అకస్మాత్తుగా ఎదురవుతూ ఉంటాయండి. హల్లెలూయా. వారు అకస్మాత్తుగా అలాగ వస్తుందని వారికి తెలీదు. మన శత్రువు నుంచి బయటపడ్డాం, వెళ్ళిపోతున్నాం, హ్యాపీ అనుకున్నారు. కానీ అకస్మాత్తుగా దేవుడు అక్కడ ఒక గొప్ప కార్యం చేశారండి. వారి విశ్వాసాన్ని ఇంకనూ బలపరచడం కోసమే అది. చూడండి, అక్కడ సముద్రం రెండు పాయలు విడిపోయింది. 6 నెలలుగా నడుచుకుంటూ వెళ్ళిపోయారంట. ఇది జరగకముందు ముందు వారు సొనిగారు, గొలిగారు, భయపడ్డారు. కానీ అక్కడ కొంతమంది మాత్రం విశ్వసించారు. అందులో మోసే కూడా ఊరకనే ఉండమని చెప్పాడండి అక్కడ. హల్లెలూయా. మనం మన జీవితంలో గలిబిల్లు, శత్రు భయం ఉండొచ్చు, ఇలాంటి మనకు ఉండొచ్చు. కానీ ప్రభు ఇవన్నిటికంట ప్రభుని కలిగి ఉన్నాం, వీటికంతా శక్తివంతుని కలిగి ఉన్నాం. సమస్య వైపు చూడకూడదు, మనం శత్రు వైపు చూడకూడదు, భయకాంతుల వైపు చూడకూడదు, ప్రభు వైపు చూడాలి. అకస్మాత్తుగా మన జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడండి. హల్లెలూయా. మీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. కాబట్టి నువ్వు భయపడద్దు, దేవుడి వైపు చూడు, దేవుడి వైపు చూడు, నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఎప్పుడైతే మోసే గారు చేతులు పైకెత్తి ఆ కర్ర ఎత్తి పైకి ఇలాగా చాచగానే సముద్రం రెండు పాయలైపోయిందంటే అండి. 6 నెలల నడుచుకుంటూ వెళ్ళిపోయారు శత్రువులు. వీరు వెళ్ళిపోవడం, సముద్రం మళ్ళీ కలిసిపోతుంటే ఆ శత్రువులు ఆ సముద్రంలోనే మట్టంలో కలిసిపోయారండి. మరెన్నడూ కూడా వాళ్ళు ఆ శత్రువులను చూడలేదండి. హల్లెలూయా. మరి దేవుడు మన జీవితంలో కూడా అలా చేయాలని అనుకుంటున్నాడు. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, సముద్రం మరి పారిపోయిందంట, దాన్ని చూసే పారిపోయిందంట. కర్రని చూసి సముద్రం రెండు పాయలు అయ్యింది. శత్రువులు పట్టుకోవాలని వచ్చి ఆ సముద్రంలో మట్టమైపోయారండి. ఏంటి, యోర్దాను నది కూడా వెనక్కి తిరిగిపోయిందంట. దేవుడు మన జీవితంలో ఇలా అద్భుత కార్యాలు చేయాలని చూస్తున్నాడు. మనం అనుకోవచ్చు, ఇగో నేను ఎన్నో సంవత్సరాల నుంచి తాగుడు వదిలేయాలనుకుంటున్నాను, ఈ సీరియల్ వదిలేయాలనుకుంటున్నాను, ఈ వదిలేయాలనుకుంటున్నాను, వీటిలోంచి నాకు విజయం రావట్లేదు అని నువ్వు అనుకోవచ్చు. అనుకుంటున్నావు కానీ ప్రయత్నించట్లేదు. నువ్వు సొంతంగా ప్రయత్నిస్తున్నావు, మళ్ళీ పడిపోతున్నావు. కాదు కాదు, పరిశుద్ధాత్మ సావాసం తీసుకో.
ప్రభా నాకు విజయం కలగచే, నీవు నాకు సహాయం చే, ఈ వ్యసనాల నుంచి విడుదల దయచే, మరెన్నడూ ఈ వ్యసనాలు నేను చూడకూడదు, నా జీవితంలో ఉండకూడదు, నేను ఈ సీరియల్ చూడకూడదు, నువ్వు నాకు విజయం కలగచ్చే అని ప్రతీది నువ్వేమేమి వ్యసనాల్లో కలిగి ఉన్నావో, ఏవేమి బంధకాల్లో కలిగి ఉన్నావో, ఏమేమి పాపపు చెంకుల్లో ఉన్నావో, ఏమేమి నువ్వు శత్రువుల్లో బాధించి పడుతూ ఉన్నావో, ఏ శత్రువుతో నువ్వు బాధించి పడుతున్నావు. శత్రువు అంటే మనకి ఎక్కడా రాకలద్దండి, మన శరీరమే మనకి శత్రువు అండి. ఉపాసం ఉండాలనుకుంటాం అండి, ఉపాసం ఉండాలనుకుంటాం, ఇంత టైం వరకు ఉండాలి, ప్రార్థన చేసుకోవాలనుకుంటాం. కానీ మన శత్రువు, మన భద్ర శత్రువు ఈ శరీరం ఉండనివ్వదు. కాబట్టి పౌలు గారు ఒక మాట చెప్తున్నారు, నా శరీరాన్ని కష్టపెట్టుకుంటూ ఉంటున్నాను. అంటే శరీరం ముందు కష్టపెట్టాలి మనం, అది మన మాట వినాలంటే. అలాగే మనము కొన్ని కొన్ని విషయాల్లో కష్టపడాలి. ప్రభా నువ్వు సహాయం చేయి, నాకు సహాయం చేయి. ఎంతోమంది తాగుబోతు వాళ్ళ సాక్షికాలు వింటున్నామండి, పేకట్ట వాడిన వాళ్ళు అవన్నిటి నుంచి విడుదల పొందుకున్న వారు సాక్షికాలు వింటున్నామండి. నువ్వు దేవుడు నువ్వు కలుగున్న వ్యసనాల నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు. కానీ నువ్వు ప్రార్థించు, విశ్వసించు, ఊరక నుండి దేవుడి కార్యం నీ జీవితంలో చూడు. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విషయంలో ఆందోళన చెందుతున్నావో అది నీ జీవితంలో అకస్మాత్తుగా తొలగించబోతున్నాడు. త్వరగా తొలగించడానికి సిద్ధపరుస్తున్నాడు ఆయన. కానీ నువ్వు సిద్ధమేనా? నీవు సిద్ధమైన ఆయన తెరిచే మార్గంలో నడవడానికి, ఆయన సిద్ధపరిచే మార్గంలోకి నడవడానికి నువ్వు సిద్ధమేనా? నీవు ముందు సిద్ధపడు, దేవుడి కార్యం చేస్తాడు. దేవుడి కార్యం చేసింది నువ్వు చూడాలంటే సిద్ధపడు ముందు చాలా ముఖ్యమైనదండి. హల్లెలూయా. అకస్మాత్తుగా నీ జీవితంలో స్వస్థత జరుగుతుంది. అకస్మాత్తులో నీవు కలిగి ఉన్న వ్యసనాల నుంచి విడుదల పొందుకుంటావు. అకస్మాత్తుగా తెలియకుండా నీలో మార్పులు జరుగుతాయి. మరి నీవు కలిగి ఉన్న రోగం నుంచి స్వస్థ పొందుకుంటావు. అన్నీ అకస్మాత్తుగా నీ జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు విడుదల చేస్తాడండి. హల్లెలూయా. అకస్మాత్తుగా నీ జీవితంలో ఒక ద్వారం తెరబోతున్నాడు. ఆమేన్. అకస్మాత్తుగా నీ జీవితంలో దేవుడు ఒక అద్భుత కార్యం చేయబోతున్నాడు. నీవు సిద్ధపడి ఉండు. అన్నిత్యం ఆయన స్తుతిస్తూ ఆయన నామను ఘనపరిచి మహిమపరచు. ఆయనకి మొదటి స్థానం ఇచ్చి చూడు. నీ జీవితంలో గొప్ప కార్యాలను నువ్వు చూడబోతున్నావు. ఇంతకాలం ఎలా ఉన్నావో ఈ రోజు నుంచైనా నీ జీవితం ఆయనకు అప్పచెప్పి ఆయన నీ జీవితంలో చేసే గొప్ప కార్యాల కొరకు ఎదురు చూస్తూ విశ్వసించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.